Revanth Reddy చెప్పిన అబద్ధపు మాటలు మరాఠా ప్రజలు వినలేదని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. నాంపల్లి బీజేపీ ఆఫీసులో జరిగిన సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. తెలంగాణ, కర్ణాటకలో ఇచ్చిన హామీలను అమలు చేయలేదని అక్కడి ప్రజలకి తెలుసన్నారు. ఇకనైనా హామీలు అమలు చేయాలి కానీ మోసం, దగాతో పాలన చేయొద్దని సూచించారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 400 పైసలకు పనులు చేస్తా అని చెప్పి 6 గ్యారంటీల పేరిట 66 హామీల పేరిట ఇవాళ ఒక్కటో రెండో అమలు చేసి కేవలం బస్సులలో ఉచిత ప్రయాణం మాత్రమే అమలు చేసి దేశమంతా కూడా హామీలు అమలు చేసిన పార్టీ అని చెప్పి వందల కోట్ల రూపాయలతో పేపర్లలో యాడ్స్ ఇచ్చి వంచించే ప్రయత్నం చేసిండు. స్వయంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు telugu మాట్లాడే ప్రజల దగ్గరికి పోయి ప్రచారం చేసిండ్రు, కన్నడ మాట్లాడే దగ్గరికి పోయి కర్ణాటక నాయకులు ప్రచారం చేసిండ్రు. కానీ కన్నడ ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ, మరాఠా ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ మరో వంచనకు గురి చేసే ప్రమాదం ఉంది, ఎట్టి పరిస్థితి కూడా ఓటు వేయొద్దని చెప్పి ఇవాళ అక్కడి ప్రజానికమంతా కూడా తెలంగాణలో, కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో మోసగించింది చాలు, ఇక మీ మోసం చెల్లదని చెప్పి మహారాష్ట్ర ప్రజానికమంతా కూడా తన చైతన్యాన్ని, లౌక్యాన్ని చాటించి.